హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ కూడా ఎప్పుడు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని కోరికైతే ఉంటుంది. ఎందుకు అంటే కొనడానికైనా లేదా మన దగ్గర ఉన్న ఎంత బంగారం ఉంది, దానికి ఎంత వాల్యూ ఉంది తెలుసుకోవడం. అయితే ఇక్కడే ఒక చిక్కు ఉంది.
కోసం
ప్రతిసారి చూడాలి అంటే ఎన్ని వీడియోలు చూడాలి, ఎక్కడ చూడాలి, ఏం చూడాలి అని మనందరికీ ఒక డౌట్ ఉంటుంది. మీ చేతిలో ఉన్న ఫోన్లోనే మీరు అన్ని రకాలైన వివరాలు తెలుసుకోవచ్చు. ఎలాగో చూద్దాం. ముందుగా ఫోన్పే ఓపెన్ చేయండి. సో మీ దగ్గర ఉన్న సెల్లులో ఫోన్పే కనుక ఉంటే మీరు ఓపెన్ చేసినట్లయితే ఏ విధంగా చూడాలో చెప్తా నేను.
చేయండి.
సో మనం నెక్స్ట్కి వెళ్ళగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్కి వెళ్ళగానే మనకి స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూసారు కదా, ఈ కింద ఈ విధంగా వచ్చి బై 999 సిల్వర్ అని వచ్చింది కదా. సో అది మనం వెండి కొనాలంటే అది మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగానే చూపిస్తూ ఉంటుంది చూడండి. సో పైన రెండు ఆప్షన్స్ ఉన్నాయి, buy in rupees, buy in grams. So ఈ రెండు మనం ఏ రకంగా సెలెక్ట్ చేసుకున్నప్పటికీ మనం కొనాల్సిన బంగారం లేదా వెండి ధరలు అయితే ఇక్కడ ఒకేలాగా ఉంటాయి. సో ఇది సిల్వర్కి సంబంధించింది, నేను క్లిక్ చేశాను కదా. సో సిల్వర్ది చూద్దాం. ఇక్కడ లైవ్ బై ప్రైజ్ ఉంది కదా, 293.19. అది ఈరోజు ఫిబ్రవరి 1, 2026 నాడు మధ్యాహ్నం పూట మనకి కనపడుతుంది. సో ఇప్పుడు నా దగ్గర 500 రూపాయలు ఉన్నాయని మనం బై ఇన్ రూపీస్ సెలెక్ట్ చేసుకొని 500 రూపాయలు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఒక గ్రాము 655 6 మిల్లీల గ్రాముల వచ్చేసి మనకి బంగారం కొనుక్కోవచ్చు.
తున్నటువంటి
మరి రేట్ ఎంత అనేది ఇక్కడ చూసారు కదా, ఇదే రేటు 293.19 ప్లస్ GST 3% కలుపుకుంటే మనకి అంత పైన అమౌంట్ అవుతుంది. సరే, 5,000 రూపాయలు మనం కొనుక్కోవాలి అంటే 16.556 8 గ్రాముల వెండి అయితే వస్తుంది. ఇలా 10,000 రూపాయలు, 50,000 రూపాయలకి కూడా మనం కొనుక్కునే అవకాశం ఇక్కడ ఉంది. ఇలా కాకుండా మనము ఇంకొక రకంగా అంటే బై ఇన్ గ్రామ్స్ కూడా మనం కొనవచ్చు. సో ఇక్కడ పైన బై ఇన్ గ్రామ్స్ ఉంది కదా, సో మనం దాన్ని క్లిక్ చేసినట్లయితే అక్కడ చూడండి మనకి గ్రామ్స్ అడుగుతుంది. మనం 5 గ్రాములు కొనుక్కోవాలా, 10 గ్రాములు కొనుక్కోవాలా, 50, 100 అనేది ఇక్కడ అడుగుతుంది. సో 5 గ్రామ్స్ కొనుక్కున్నట్లయితే మనకి ఎంత పడుతుందో చూద్దాం. సో 5 గ్రామ్స్ వచ్చేసి 1509 రూపాయల 95 పైసలు అవుతుంది. సో ఈ విధంగా మనము అప్పుడు అక్కడ ఉన్న లైవ్ మనం ఇమ్మీడియట్గా కొనుక్కోవడానికి మనకి ఈ ఫోన్పేలో అవకాశం అయితే ఉంది.
సరే
ఇప్పుడు లాస్ట్కి 100 గ్రాముల వెండి కొనాలంటే 30,199.0 రూపాయలు మనం చెల్లించాల్సి వస్తుంది. సో చూసారు కదా ఈ విధంగా. అయితే నెక్స్ట్ కింద ప్రొసీడ్ ఉంటుంది. మనం ఆ ప్రొసీడ్ నొక్కినట్లయితే ఈ విధంగా మనకి price valid for 5 minutes time ఇస్తుందన్నమాట. సో ఇది మనం ఒక్కసారి క్లిక్ చేసిన తర్వాత 5 నిమిషాల పాటు మనకి అదే అమౌంట్ క్లిక్ అయి ఉంటుంది. మరి ఒకవేళ మనం బ్యాక్ వచ్చేస్తే ఇన్ కేసు మళ్ళీ రేటు మారే అవకాశం కూడా ఉండొచ్చు, తగ్గచ్చు, ఎక్కచ్చు. ఈ విధంగా మనం మార్కెట్లో లైవ్ ప్రైస్కి మనం కొనుక్కోవచ్చు. చూసారు కదా, 100 గ్రాములకి అసలు మనం చెల్లించాల్సింది 29,352.43 పైసలు మనం చెల్లించాలి. కానీ GST 3% already వాళ్ళు తీసుకోబట్టి మనకి 880.57 రూపాయలు ఎక్స్ట్రా పడింది. సో మొత్తం కలిపితే 30,233కి మనం కొనుక్కోవచ్చు. ఇది 5 మినిట్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ విధంగా బంగారం కూడా అక్కడ ఉంటుంది. మనకి ఈ రెండు ఆఫర్ల ప్రకారంగా మనం ఇమ్మీడియట్గా మార్కెట్లో ప్రతి క్షణము ధర పెరిగిందా తరిగిందా ఎంత ఉంది అనేది మనం తెలుసుకోవడానికైతే మనకి ఈ ఫోన్పేలో అవకాశం ఉంది. ఫ్రెండ్స్, అందరూ కూడా దీన్ని కనీసం రేటు తెలుసుకోవడం కోసమైనా కూడా ఉపయోగించుకోవచ్చు. Thank you friends.